నమస్తే. మనం ఆలయంలో అయినా లేకపోతే ఇంట్లో పూజా గదిలో అయినా పూజలు చేసుకున్న తర్వాత భక్తి శ్రద్ధలతో భగవంతుణ్ణి కొలుచుకున్న తర్వాత చివరికి మంగళం అంటూ చక్కగా హారతి ఇచ్చేస్తుంటాం కదా. ఆ హారతితో మన పూజా కార్యక్రమాలకి ఒక చిన్న ముగింపు అన్నది ఉంటూ ఉంటుంది. అయితే తిరుమలలో వెంకటేశ్వర స్వామికి కూడా రోజంతా పాపం ఎప్పుడో లేపేస్తారు కదా స్వామివారిని తెల్లవారుజామున సుప్రభాత సేవ అంటూ అక్కడి నుంచి మొదలయ్యి అలాగా రాత్రి వరకు ఎన్నో సేవలు, ఎన్నో ఉత్సవాలు, ఎన్నో పూజా కార్యక్రమాలు. ఇలా అయిపోయిన తర్వాత చివరికి ఒక హారతి ఇచ్చి స్వామి ఇక నిద్రపో, లేకపోతే నీకు కాస్తసేపు విశ్రాంతి అని చెప్తూ ఉంటారు. ఆ హారతిని ముత్యాల హారతి అని అంటారు. నేటికి ప్రతిరోజు తిరుమలలో ఆ హారతి ఇస్తే ఇక పూజా కార్యక్రమాలన్నీ అయిపోయినట్టే. సరే, అయితే దీని గురించి అంతగా మనం మాట్లాడుకోవడానికి ఏముంటుంది? ఈ ముత్యాల హారతి అన్నది tarigonda vengamamba ఇచ్చేవారు. స్వామివారికి ఎంత ఇష్టం అంటే హారతి, అలాగే ఆ భక్తురాలు, వీళ్ళిద్దరూ కూడా. అందుకే vengamamba ఆ వంశానికి సంబంధించిన వాళ్ళు నేటికి తిరుమలలో ఈ హారతి సేవ చేస్తూ ఉంటారు. ఇంతకీ ఎవరి tarigonda vengamamba? ఆవిడ మహానుభావురాలు, వాగ్గేయకారులు. ఆవిడ ఎన్నో కీర్తనలు రచించారు. అలాగే భాగవతాన్ని ఆవిడ వెంకటేశ్వర స్వామిని పక్కన కూర్చోబెట్టుకుని మరీ ఆవిడ రచన చేశారు. భాగవతాన్ని చాలా మంది మనకి అందించారు కదా. అలాగే vengamamba మరి వెంకటాచల మహత్యం అంటూ ఆ అద్భుతమైన గ్రంథాన్ని కూడా మనకిచ్చింది tarigonda vengamamba. చాలా చిన్న వయసు నుంచే ఆవిడికి వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టం. కేవలం వెంకటేశ్వర స్వామి అని కాదు, శ్రీ మహావిష్ణువు అంటే. అయితే తెలిసి తెలియని వయసులోనే భగవంతుడే సర్వత్రా నాతో ఉంటూ ఉంటాడు కాబట్టి భగవంతుడే అన్నీ అనేటట్టుగా ఆవిడ భావన చేస్తూ ఉండేది. ఈ క్రమంలో ఆడపిల్ల కదా, కొంచెం చిన్న వయసులోనే అప్పట్లో వివాహం అన్నది చేసేసేవారు. ఆ సమయంలో కూడా ఆవిడ చాలాసార్లు చెప్తుందట, చిన్న వయసులో ఉన్నప్పుడైనా, నాకు వివాహం చెయ్యవద్దు, ఎందుకంటే నాకు అన్నీ వెంకటేశ్వర స్వామియే, భర్త అయినా భరించేవాడైనా, అందుకని నేను ఎవరి దగ్గరికి వెళ్ళను, ఎక్కడా ఉండను, కేవలం స్వామివారికే పూజలు చేస్తాను. సరే, చిన్నపిల్లల మాటలు ఏంటి పట్టించుకునేది అని అనుకుంటారు పెద్దవాళ్ళు. కాబట్టి ఆవిడికి బలవంతంగా వివాహం అన్నది చేసేశారు చాలా చిన్న వయసులోనే. ఇక యుక్త వయసు రాగానే అత్తారింటికి పంపించాలి అని అనుకుంటున్న సమయంలోనే తన భర్త చనిపోతాడు. అంటే ఇంకా అత్తారింటికి తాను వెళ్ళదు, అప్పుడే పాపం భర్త చనిపోతాడు. అయితే అప్పటి సమాజంలో ఉన్న ఆ కట్టుబాట్లు ఏవైతే ఉన్నాయో, ఆ పద్ధతులు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల బొట్టు తీసేయటం, గాజులు తీసేయటం, పువ్వులు పెట్టుకోకపోవడం, ఇవన్నీ కూడా మనం వింటూ ఉంటాం కదా. మరి ఈ కార్యక్రమాలు చేస్తున్నప్పుడు తాను అసలు ఒప్పుకోలేదుట. కారణం ఏమిటి అంటే వెంకటేశ్వర స్వామియే నాకు భర్త, లేకపోతే తనతో పాటు నేను ఎప్పుడు ఉంటూ ఉంటాను, అందుకని నేను ఇలా బొట్టు తీయను, లేకపోతే నా చేతికున్న గాజులు తీయను, పువ్వులు తీయను, నేను పసుపు రాసుకోవడం మానేయను, ఇవన్నీ భగవంతుడు నాకిచ్చినవి అంటూ ఆమె వాదించటం మొదలుపెట్టింది. అయితే ఇప్పట్లో కాదు కదా, అప్పట్లో అంటే చాలా కట్టుదిట్టంగా ఆ నియమాలు పాటిస్తూ ఉండేవారు. అటువంటి సమయంలో అందరూ తిట్టుకోవడం, ఇంట్లో వాళ్ళు కూడా ఆమెను తిట్టడం ప్రారంభించారు. ఊర్లో వాళ్ళందరూ ఇదేమిటిది, ఇలా ఎందుకు తిరుగుతుంది బొట్టు పెట్టుకుని అని నిందిస్తూ ఉండేవారు. ఆమె ఎవరినీ పట్టించుకునేది కాదు. అయితే ఆ ఊరిలో ఒకరోజు ఒక పీఠాధిపతి వచ్చారట. వచ్చిన తర్వాత అందరూ అక్కడికి వెళ్ళారు. ఆ సమయంలో కొంతమంది vengamamba గురించి చెప్తారు. స్వామి మీరైనా చెప్పండి, ఈ అమ్మాయి అసలు పద్ధతి లేకుండా, అసలు భక్తి శ్రద్ధలు లేవు, పెద్దవాళ్ళంటే గౌరవం లేదు, నచ్చినట్టు ప్రవర్తిస్తోంది, కాబట్టి మీరైనా చెప్పండి అంటే, సరే పిలిపించండి అన్నారు వారు. ఈవిడ వచ్చారు. మహానుభావులు పెద్దవాళ్ళు ఎవరైనా వస్తే ఉత్తి చేతులతో రాకూడదు కదా, అందుకనే ఒక పళ్ళెంలో పువ్వులు అలాగే పళ్ళు తెచ్చారు, సమర్పించారు, వెళ్ళి పక్కన కూర్చున్నారు. అయితే ఈ పీఠాధిపతికి చాలా కోపం వస్తుందట. కారణం ఏమిటి అంటే అందరూ వచ్చి సాష్టాంగ నమస్కారాలు చేసేస్తున్నారు, ఈవిడ వచ్చి అలా పళ్ళు చూపించి పక్కన పెట్టి వెళ్ళిపోయారు, ఈవిడ నమస్కారం చెయ్యలేదు. అంటే నీకు పద్ధతి ఎలాగో పాటించటం తెలీదు, కనీసం ఏ గౌరవం ఏదైతే ఉంటుందో పెద్దవాళ్ళకి ఇవ్వాలో అది కూడా నువ్వు ఇవ్వాలి అని అనుకోవడం లేదా అంటూ అందరి ముందు చాలా తక్కువ చేసి మాట్లాడతారట పీఠాధిపతి. vengamamba అప్పుడు వెంటనే లేచి, మీరు ఏమీ అనుకోకపోతే ఒక్కసారి మీరు ఆ సింహాసనం మీద ఏదైతే కూర్చుని ఉన్నారో అక్కడి నుంచి లేచి పక్కన కూర్చోండి, లేకపోతే నించోండి, నేనెందుకు నమస్కారం చేయలేదో మీకు అర్థమవుతుంది అని ఆవిడ చెప్తారు. సరే, ఆయన కోపంతోనే లేచి పక్కన నించున్నారట. ఆ సింహాసనానికే ఆవిడ భక్తి శ్రద్ధలతో నమస్కారం చేశారు. ఆ సింహాసనం కాలి బూడిదైపోయింది. అప్పుడు ఆయనకు అర్థమైందట, అంటే ఆయన కూర్చుని ఉండగా ఈవిడ నమస్కారం చేస్తే పరిస్థితి ఏమిటి. అయితే ఆవిడ వెంటనే ఆ ఊర్లో ఉన్న వాళ్ళకన్నారట, ఈవిడ సాధారణ స్త్రీ కాదు, ఈవిడలో దైవశక్తి ఉంది. ఎందుకు అంటే చిన్నప్పటి నుంచే వెంకటేశ్వర స్వామి ఆమె పక్కనే ఉన్నారు, ఆమెతోనే ఉన్నారు, ఆమెలో ఉన్నారు అనే భావన కదా. మరి భగవంతుని యొక్క శక్తి బయట నుంచి కనిపించదు, కానీ లోపల అలాగా చాలా పటిష్టంగా ఉంటుంది. అయితే ఊర్లో వాళ్ళు కొంతమంది నమ్మారు. ఆవిడికి అప్పటి నుంచి మర్యాదలు ఇవ్వడం మొదలుపెట్టారు. కానీ కొంతమంది మాత్రం మారరుగా, వాళ్ళు అలాగే సూటిపోటి మాటలు అంటూనే ఉన్నారు. ఆవిడనిక ఆ ఊర్లో తిరిగితే మంచిది కాదు, ఎందుకంటే పొద్దున్నే లేచి నీ మొహం చూస్తున్నాము, లేకపోతే నువ్వు ఏది పద్ధతి పాటించకుండా ఇలాగే తిరుగుతున్నావు అనేటట్టుగా వాళ్ళ బాధ. మొత్తానికి ఆ ఊరు నుంచి వెళ్ళగొట్టేశారు. అలా తరిగొండ నుంచి ఆమెను బయటికి తోసేశారు బలవంతంగా. సరే, ఇక ఆవిడ కూడా ఏదో ఒక ప్రదేశము, భగవంతుడు అంతటా ఉన్నాడు కదా, అలా ఆవిడ తిరుమల చేరుకున్నారు. తిరుమల చేరుకున్న తర్వాత అక్కడే స్వామివారిని ప్రార్థించినప్పుడు స్వామివారు అలాగే అలివేలు మంగమ్మ ఇద్దరూ కూడా పూజారి గారికి కలలోకి వచ్చి, ఇక్కడ మా భక్తురాలు వస్తుంది, ఆమెకి నిత్యము ప్రసాదం ఇవ్వండి, అలాగే ఒక చిన్న కుటీరము ఆశ్రమం ఏదైతే ఉంటుందో నిర్మించుకోవడానికి కొద్దిగా స్థలం ఇవ్వండి అని వాళ్ళు చెప్తారు. సరే అని అర్చక స్వాముల వాళ్ళు ప్రతిరోజు ప్రసాదం ఇవ్వటము, ఎందుకంటే తనకి ఎవరూ లేరుగా, ఎటువంటి ఆదాయము లేదు. ఆ విధంగా అక్కడే తిరుమలలోనే ఉంటూ స్వామివారికి నిత్యము సేవలు చేస్తూ ఉండేది. మరి అందరూ ఒకలా ఉంటారా? ఉండరుగా. ఈమె గురించి తెలుసుకున్న తర్వాత కొంతమంది అర్చక స్వాములు, అదేమిటది, ఈవిడ పుణ్యస్త్రీ కాదు కదా, మరి ఈవిడ గర్భగుడిలోకి రావడం ఏమిటి, పూజలు చేయటం ఏమిటి? ముఖ్యంగా ఆవిడికి తులసి మాలలు సమర్పించటం అంటే చాలా ఇష్టం కాబట్టి చాలా కష్టపడి తాను అక్కడే ఆ తిరుమలలోనే ఒక ప్రదేశాన్ని ఎంచుకుని తుంబుర తీర్థం అని అంటూ ఉంటారు, కొంచెం దానికి పక్కలోనే ఒక ప్రదేశాన్ని ఎంచుకుని అక్కడ ఆవిడ ఒక బావి కూడా తవ్వే ప్రయత్నం చేశారనమాట. అంటే అక్కడ నీళ్లు బాగా వస్తే గనక ఒక తులసి వనం ఏర్పాటు చేసి నిత్యము ఆ తులసి ఆకులతో ఒక మాల తయారు చేసి ప్రతిరోజు స్వామివారికి సమర్పించాలని. విచిత్రం ఏమిటి అంటే అక్కడ బావి తవ్వుతున్నప్పుడు నీళ్లు రాకపోతే ఏకంగా శివుణ్ణే ఆవిడ ప్రార్థించారట. శివ, నీ శిరస్సు పైన గంగ ఉంటుంది కదా, కాబట్టి నువ్వొచ్చి ఒక్కసారి అలా తల వంచితే ఆ గంగమ్మ వచ్చి ఈ నూతిలోకి ప్రవేశిస్తుంది అని ఆవిడ భక్తి శ్రద్ధలతో ప్రార్థన చేస్తే ఇంకేముంది, శివయ్య వెంటనే పలికాడు. మొత్తానికి ఆ బావి చక్కగా నీళ్లతో నిండిపోయింది. అందరూ చాలా ఆశ్చర్యంగా చూశారట. సరే, ఇక ఆ తర్వాత అద్భుతమైన తులసి వనాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ప్రతిరోజు తులసి మాలలు సమర్పిస్తూ ఉండేవారు. ఇది మాత్రం చాలా మందికి నచ్చేది కాదు. ఈవిడ ఆలయం లోపలికి ఎలా వెళతారు? ఎంతసేపు ఆవిడ పుణ్యస్త్రీ కాదు, ఆవిడ బొట్టు పెట్టుకుని తిరుగుతున్నారు, ఆవిడ గాజులు వేసుకుంటున్నారు, ఇదే బాధ. కానీ అలా పెట్టుకోవడం వల్ల అసలు ఎవరికైనా ఏమైనా నష్టం ఉందా అనే ఆలోచన మాత్రం లేదు. ఈ పద్ధతులు లేకపోతే కొన్ని అంటే కట్టుబాట్లు ఇవి దేనికోసము? కేవలం అది క్రమశిక్షణ పెంచటం కోసమా, లేకపోతే మనిషిగా మనం ఏ స్థాయిలో ఉన్నామో అక్కడి నుంచి మనం జారిపోవడం కోసమా? ఒక్కసారి ఆలోచన చెయ్యాలి కదా. కానీ స్వామివారికి ఇష్టము, ఆ భక్తురాలికి ఎంతో భక్తి, మధ్యలో చాలామంది వస్తూ ఉండేవారనమాట.
వాళ్ళందరూ ఒకసారి ఇలాగే నిర్ణయం తీసుకుని బలవంతంగా నువ్వు ఆలయం లోపలికి రావడానికి వీల్లేదు, నువ్వు స్వామివారికి నేరుగా అలా మాలలు సమర్పించటము, లేకపోతే ఆవిడికి చాలా ఇష్టం హారతి ఇవ్వడం స్వామివారికి, కాబట్టి ఆవిడ హారతిస్తూ ఉండేవారట. అలా నువ్వు ఇలాంటి పూజా కార్యక్రమాలు లోపలికొచ్చి చెయ్యకూడదు, ఎందుకంటే నీకు అర్హత లేదు. భగవంతుడికి పూజ చెయ్యాలి అంటే ఐదవతనం ఉందా, పిల్లలున్నారా, లేకపోతే విద్య ఉందా, సంపద ఉందా, ఉద్యోగం ఉందా అన్నది కాదు కదా. భక్తి ప్రేమ ఉంటే చాలు. కానీ అవన్నీ తెలుసుకోలేని మూర్ఖులు కాబట్టి అలా వాదన చేసి మొత్తానికి ఆవిడ్ని పంపించేశారు. ఇంకెప్పుడు ఆలయ ప్రవేశం నీకు లేదు కాబట్టి ఎప్పుడు రాకు అన్నారు. సరే, భగవంతుడు ఎక్కడ లేడు, ఆవిడ తన ఆశ్రమంలోనే వెంకటేశ్వర స్వామి యొక్క చిన్న ప్రతిమ ఏదైతే ఉందో దానికే పూజలు చేసుకుంటూ అలా ఉండిపోయారట.